పక్షపాతం అనేది మనము కలిగి ఉంటే, పక్షపాత ధోరణి అనేది మనం చూపిస్తూ ఉంటే మన బ్రతుకులన్నీ కూడా ఇంకా ఏ ధోరణి ఏ స్థితిలో ఉన్నాయంటే ఇంకా పాపపు స్థితిలోనే ఉన్నాయని. తన యొద్దకు వచ్చి వారి పట్ల దేవుడు ఎవరిని కూడా పక్షపాత ధోరణిలో చూసేవాడు కాదు. కానీ దేవుని మందిరంలో కూర్చుండు కూడా, దేవుని సన్నిధిలో దేవుని ఆరాధిస్తూ కూడా మనలో చాలామందికి ఏముంటుందంటే ఆ పక్షపాత బుద్ధి అనేది ఉంటుంది. ఈ పక్షపాత బుద్ధి అనేది మనము విసర్జించకపోతే విసర్జించకపోతే దేవుడు అంటున్నాడు, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి నా మందిరానికి వచ్చినా, నువ్వు ఎన్ని సంవత్సరాలుగా నా పరిచర్యలో ఉన్నా, నువ్వు ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని మంచి కార్యాలు చేసినా కూడా నీ హృదయంలో ఉన్నటువంటి ఆ బుద్ధిని నువ్వు మార్చుకోకుండా ఉంటే కనుక నువ్వు ఎన్ని చేసినా కూడా వాటినన్నిటినీ కూడా నేను ప్రక్కనే పెడతాను.